అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక మంచి శుభవార్తని చెప్పాలి. ఎందుకంటే జూన్ జూలై ఈ రెండు నెలలకు సంబంధించిన శాలరీ బిల్లు వారికి పెట్టాలని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక జీవో కూడా తీసుకురావడం జరిగింది. అందువల్ల ఈ మంచి శుభవార్తని చెప్పాలి. ఇక ఈ జూన్ జూలై నెలకు సంబంధించిన బిల్ పెడుతున్న సమయంలో ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇప్పుడు ఆ ఆర్టికల్ వచ్చేసి వాలంటీర్లకు విధులేవి అనేది ఒక ఆర్టికల్గా రాయడం జరిగినది. ఇప్పుడు ఎక్కువగా ఈ వాలంటీర్ల వ్యవస్థ పైన A B N Andhra Jyothi news paper, A B N news channel ఎక్కువగా ఒక నెగిటివ్ ప్రచారం అనేది చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ఇందులో భాగంగానే ఇప్పుడు ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇప్పుడు ఆ ఆర్టికల్లో ఉన్న వివరాలు ఏమి అంటే, ఈ జూన్ జూలై నెలలకి సంబంధించి వాలంటీర్లు ఎటువంటి పని చేయలేదు కదా, వాళ్ళకి ఎందుకు జీతాలు క్రెడిట్ చేయాలి అనేది కూడా ఆ ఆర్టికల్లో పేర్కొనడం జరిగింది. ఈ వాలంటీర్ల వ్యవస్థ లేకపోయినప్పటికీ కూడా పెన్షన్ల పంపిణీ అనేది గత రెండు గత నెల ఈ నెల ఈ సచివాలయ సిబ్బంది పంపిణీ చేస్తున్నారు కదా, సక్రమంగా సకాలంలో చెల్లిస్తున్నారు. ఈ వాలంటీర్ల గత రెండు నెలలుగా ఎందుకు వీరికి శాలరీ పెట్టాలి అనేది ఆ ఆర్టికల్లో చాలా ముఖ్యంగా పేర్కొనడం జరిగింది. వారు ఒక పెన్షన్ పంపిణీకే కదా అవసరమయ్యేది, మిగతా పనికి ఏ పని చేస్తారు అనేది కూడా దానిలో ఉండడం జరిగింది. వీరికి తెలియదేమో కోవిడ్ సమయంలో వాలంటీర్ల వ్యవస్థ అనేది చాలా కీలకంగా మారి చాలా విధాలుగా సహాయం చేసింది. అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి ఏ పార్టీ అయినా సరే ఒక ఐదు వేల జీతానికే చాలా కష్టపడి కోవిడ్ సమయంలో గడిచిన రెండేళ్లలో, అంటే ఆ కోవిడ్ సమయం రెండేళ్లలో చాలా ఐదు వేల జీతానికే వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి కూడా పనిచేయడం ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి గుర్తించలేదు. కానీ ఇప్పుడు రెండు నెలల జీతాలు పెడుతున్నారు ఏ మన కూటమి ప్రభుత్వం. అలాగే వాలంటీర్ల వ్యవస్థ పైన కూడా సానుకూలంగా ఈ కూటమి ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఈ మన సీఎం చంద్రబాబు గారు గతంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థను మేము కొనసాగిస్తాము, అలాగే వారికి పదివేల జీతం ఇస్తామని కూడా స్వయంగా మన ప్రియతమైన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే మంత్రి అయినటువంటి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు కూడా మొన్నటి రోజున అసెంబ్లీలోను ప్లస్ ప్రెస్ మీట్లో భాగంగా ఈ వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది, అలాగే పదివేల జీతం ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే రెండు నెలలకు సంబంధించిన బిల్లు కూడా మనకి క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాటి వారికి ఈ బిల్లులు పెట్టాలని కూడా జీవో రూపంలో తెలి రావడం విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు అటువంటి సమయంలో ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో వాలంటీర్లకు విధులు ఏవి అని ఒక వాలంటీర్ల వ్యవస్థపై ఒక పెన్షన్ పంపిణీకే వీళ్ళు పరిమితమని, వీరు ఎటువంటి పని చేయరని కూడా ఆర్టికల్లో ఉండడం జరిగింది. ఎందుకు రాస్తున్నారు ఏమో ఈ వాలంటీర్ల పైన, ఈ వ్యవస్థ పైన ఎందుకు వారు ఈ విధంగా అంటే చెడు ప్రచారం అంటే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరు ఏమి చేసినప్పటికీ ఈ హామీ ఇచ్చినటువంటి ప్రకారం ఈ వాలంటీర్ల వ్యవస్థను కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుందని ఆశిద్దాం. పదివేల జీతం ఇస్తారని ఆశిద్దాం. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఐదు వేల జీతానికి మనము ఎన్నో రకాల సేవలు ప్రజలకు చేశాం కాబట్టి ఒక చిన్న ఆశ హామీ మాట నిలబెట్టుకుంటాడు మన చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా మనకి గట్టి నమ్మకంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటారు, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తారు, పదివేల జీతం ఇస్తారు. Okay, thank you.